హలో గైస్, ఈ వీడియోలో మనం మన శంకర వరప్రసాద్ సినిమా బాక్స్ ఆఫీస్ ఫేట్ ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని డిస్కస్ చేద్దాం. ఎందుకంటే సినిమా ట్రైలర్ వచ్చినప్పటి నుంచి ఒక్కొక్కడు మొదలు పెట్టిండ్రా నాయన మొత్తం సోషల్ మీడియాలో దీంతో దొరికిపోతాడు, దీంతో దొరికిపోతాడు anil ravipudi అని చెప్పేసి మొదలుపెట్టారు. మరి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ పొటెన్షియల్ ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఈరోజు కొంచెం ఓపెన్గా డిస్కస్ చేద్దాం. anil ravipudi సినిమాలకు మైనస్ ఏముంటుంది? ఆయన కథలు, ఆయన ఆలోచన విధానం అంతే. ఆయన ఏమనుకుంటాడంటే టేక్ it for granted, అందరికీ నచ్చాల్సిన అవసరం లేదు, నేను రంగస్థలం సినిమాలు తీయను, నా నుంచి అలాంటి ఆశించదని చెప్పేసి ఆయన అనుకుంటాడు. సో సింపుల్ కథలు ఉంటాయి, దాన్ని కొంచెం ఫ్యామిలీ డ్రామా టైపు డీల్ చేస్తూ ఉంటాడు. సో అలా సక్సెస్ కొడుతూ ఉంటాడు. ఈ సినిమాకి వచ్చేసరికి సంక్రాంతికి వస్తున్నాం అనేది ఊహించినంత సక్సెస్ అయ్యేసరికి ఆ సక్సెస్ హ్యాంగ్ ఓవర్ నుంచి బయటకు రాకుండా రాసిన కథలాగా ఉంది అన్నమాట. ఆల్మోస్ట్ సంక్రాంతికి వస్తున్నాం సీక్వెల్ అనే ఉంది, పాటలు కానీ ఆ టీజర్స్ ట్రైలర్స్ అన్నీ కూడా అలాగే ఉన్నాయి. అట్లా రావడం ఏమైనా ప్రాబ్లం అంటే కాదు, అసలు ఏమాత్రం కూడా కాదు. ఇక్కడ అసలు ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి అంటే కాంపిటీషన్. అప్పుడు పోయిన సంక్రాంతికి ఉన్న కాంపిటీషన్ వేరు, ఇప్పుడు ఆల్మోస్ట్ 8 మూవీస్ ఉన్నాయి. 2 తమిళ సినిమాల్ని పక్కన పెట్టేస్తే మొత్తం 6 మూవీస్ మనమే ఉన్నాయి. ఇంత కాంపిటీషన్లో నెగ్గుకు రావాలని చెప్పేసి అంటే ఇది అంత ఈజీ కాదు, చాలా యూనిక్గా బయటపడాలి. ఇంకోటి బాక్స్ ఆఫీస్ టార్గెట్ కూడా పెద్దది, ప్లస్ నెగిటివిటీ కూడా పెరిగింది సార్. ఎందుకు పెరిగింది నా నాయన నెగిటివిటీ అని చెప్పేసి అంటే Akhanda fans, Balayya Babu fans. Akhanda cinema అనేది మంచి కళాఖండం, బట్ దాన్ని మంచి డివోషనల్ మెసేజ్ ఓరియంటెడ్ సినిమాను కూడా మెగా ఫ్యాన్స్ కిల్ చేశారు, బ్యాడ్ టాక్ బ్యాడ్ రివ్యూస్తో కిల్ చేశారని చెప్పేసి ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ రీసెంట్గా వచ్చిన సినిమా కాబట్టి వాళ్ళ లోపల బాగా నిగూఢమై ఉందన్నమాట. దాన్ని ఎలా బయటపెట్టాలనుకున్న టైంలో, దాన్ని బయట పెట్టుకున్న టైంలో ఈ సినిమా కంటెంట్ బయటకు వస్తూ ఉంది. ఇంకా వాళ్ళు పండగ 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 చేసుకుంటున్నట్టుగా వాళ్ళు ఉన్నారన్నమాట. సో ఎలాగైనా దీని బాక్స్ ఆఫీస్ పొటెన్షియల్ తగ్గిద్దామని చెప్పేసి కంకణం కట్టుకున్నారు. అదొకటి. Third music. అదేంది మీసాల పిల్ల హిట్ అయింది కదా, శశిరేఖ రీల్స్లో పోయింది కదా బాగానే, వెంకీతో కాంబినేషన్ పాట ఎనర్జెటిక్గా కనిపిస్తుంది కదా అని చెప్పేసి అంటే కరెక్టే. బట్ యునానిమస్గా పాటలు హిట్ అయినా వ్యూస్ వచ్చినా ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో మాత్రం ఎక్కడో చిరంజీవి స్థాయిని అందుకోలేదు. సినిమా పాటలు ఎంత వైరల్ అయినా కానీ చిరంజీవి స్థాయి ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ రీచ్ కావాలి అనే సెన్స్ అయితే ఉంది స్టిల్. సో ఆ మ్యూజిక్ విషయంలో కూడా కొంతవరకు అసంతృప్తి ఉంది. సో దాన్ని మరి బ్యాక్గ్రౌండ్ స్కోర్ని ఎలా ఇస్తాడు సినిమాలో, ఎలా లేపుతాడు బాస్ని. ఇంకోటి బాస్ గెటప్ ఫ్యాన్స్కి ఎంత నచ్చిందో యాంటీ ఫ్యాన్స్ అంతే ట్రోల్ చేస్తున్నారు. ఆ గెటప్, ఆ కాస్ట్యూమ్స్ విషయంలో కూడా నెగిటివిటీకి తక్కువ ఏం లేదు. సో ఆ యాక్టింగ్ అభిమానులకు నచ్చింది. బట్ యాక్చువల్లీ బాస్ అభిమానులనే కాదు, తన నటనకు వంక పెట్టడానికి లేకుండా ఉంటుండే ఇంతకుముందు పాలిటిక్స్లోకి వెళ్ళకంటే ముందు. ఆఫ్టర్ పాలిటిక్స్ కొంచెం తెలుసు కదా, అది కొంచెం తేడా కనిపిస్తూ ఉంది. మన యాక్టింగ్ అనేది మన సంక్రాంతికి వస్తున్నాంలో సింగిల్ హ్యాండెడ్గా తీసుకొచ్చాడు, లాక్కొచ్చాడు మన Venkatesh. ఈ సినిమాలో బాస్ ఇలా మునుపటి పాపం వయసు మీద పడుతున్న దృష్ట్యా మునుపటి గ్రేస్ డ్యాన్సుల్లో యాక్టింగ్లో ఆశించడం అనేది తప్పే అవుతుంది. బట్ ఎంతవరకు లాక్కు రాగలుగుతాడు అనేది కొంతవరకు డౌటే. సో ఇవన్నీ మైనస్లుగా కనిపిస్తూ ఉన్నాయి. కాంపిటీషన్ ఒకటి, పైగా అక్కడ డైనోసార్ పక్కన కాంపిటీషన్ వేరు. రాజాసాబ్ ప్రభాస్ తన వెరీ వీక్ మూవీ అది రాజాసాబ్ అయినా సరే అది ఇంకా పెద్ద అంటే డేంజర్ బెల్ లాంటిది అనమాట. సో ఇన్నింటి మధ్యలో ఎన్ని దాని ఏమంటారు నెగిటివిటీస్ మధ్యలో ఉన్న ఒకే ఒక్క పాజిటివిటీ ఏంటంటే బాస్ మెగాస్టార్కి ఉన్న పుల్, మెగా పుల్. అది జస్ట్ 2.25 రేటింగ్ వస్తే చాలు. మీరు కావాలంటే దీన్ని మీరు స్క్రీన్ షాట్ లేకపోతే రికార్డ్ చేసి పెట్టుకోండి. 2.25 రేటింగ్ వస్తే చాలు బాస్కి ఖచ్చితంగా 250 కోట్ల గ్రాస్తో లెక్క మొదలవుద్ది. ఎన్ని నెగిటివిటీస్ ఉన్నాయి అన్నింటినీ ఒప్పుకుంటున్నాం. యావరేజ్ ట్రైలర్ కట్ ఒప్పుకుంటాం, అన్ని విధాలుగా ఒప్పుకుంటాం. వచ్చిన కంటెంట్ ఏది కూడా ఎగ్జైటింగ్గా లేదు. అయినా సరే గుర్తుపెట్టుకోండి, 2 పైగా రేటింగ్ వస్తే చాలు 250 గ్రాస్ అనేది పక్కా కన్ఫర్మ్ ఇంత కాంపిటీషన్లో కూడా. అది నా నమ్మకం. సో ఇది ఓపెన్గా చేసిన వీడియో అన్నమాట. మీకు మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి. Thank you.